నీ పాద కమల సేవయు నీ పాదార్చకుల తోడినయ్యము నితాంతాపారభూత దయయు తాపసమందార నాకు దయచేయగదే. పోతన భాగవతంలో మనం ఇంతవరకు ధర్మరాజుకు నారద మహర్షి ఆ శిశుపాలుని దంతవక్తుని కథలు చెప్తూ ఉన్నాడు, వాళ్ళ జన్మల గురించి. ఓ ధర్మరాజా, మీ పినతల్లి కొడుకులైనటువంటి శిశుపాలుడు దంతవక్త్రుడు వాళ్ళు సామాన్యులు గారు. పూర్వం వాళ్ళు వైకుంఠంలో ద్వారపాలకులు. మరి విప్రుల శాపం వలన, విప్రులు అంటే సనక సనందుల శాపం వల్ల వాళ్ళు పదభ్రష్టులై భూలోకంలో జన్మించారు అని దేవర్షి నారదుడు అనగానే ధర్మరాజు నారదుడిని విధంగా ప్రశ్నిస్తున్నాడు. అలుగం కారణమేమి విప్రులకు మున్నా విప్రులవ్వారు, నిశ్చలులు ఏకాంతులు నిర్జితేంద్రియులు నిస్సంసారులు ఈశానువర్తులు వైకుంఠ పురీ నివాసులన విందున్ వారికెబ్బంగిని కల జన్మంబులు వచ్చే నారద వినం కౌతూహలం వయ్యడిన్. ఆ వేదమూర్తులైనటువంటి విప్రులకు అలుగం కారణమేమి అంటూ ఉన్నాడు. అలుగం కారణమేమి ఏంటంటే ఆగ్రహం, వాళ్లకు కోపం ఎందుకు వచ్చింది అని. మున్నా విప్రులెవ్వారలు, ముందు ఆ విప్రులు ఎవరు? నిశ్చలులు, ఏకాంతులు, నిర్జితేంద్రియులు, నిస్సంసారులు. మరి ఆ నిశ్చలమైనటువంటి విష్ణు భక్తి కలిగిన వాళ్ళు, ఆ ఇంద్రియములను జయించినటువంటి వారు, ఈ సంసార బంధాలలో ఏమాత్రం తగులుకోని వారు, నిస్సంసారులు, ఈశానువర్తులు అంటే భగవంతుని ఆజ్ఞను పాలించేవారు. వైకుంఠపురి నివాసుల నవిందున్, వైకుంఠపురి నివాసులంటే ద్వారపాలకులని నేను విన్నాను. వారికి ఎబ్బంగిని కలజన్మంబులు వచ్చే నారద వినం కౌతూహలం బయ్యడిన్ అంటారు. ఇక్కడ రెండు ప్రశ్నలు ఉన్నాయి. ఆ సనక సనందులు మరి విప్రులు శపించారు అంటున్నారు కదా, ఆ విప్రులు ఎవరు అని ఒక ప్రశ్న. వాళ్ళు నిశ్చలులు, ఏకాంతులు, నిస్సంసారులు కదా. మరి ఇంకా ఆ వైకుంఠపురి నివాసులు ఉన్నారే, వాళ్ళు కూడా ఇంద్రియములు జయించినటువంటి వారు. మరి వాళ్లకు ఎబ్బంది ఈ కలజన్మంబులు వచ్చే అంటే ఏ విధంగా ఇప్పుడు ఈ నీచ జన్మలు దుష్ట జన్మలు వచ్చాయి అంటే, ఇప్పుడు ఈ మామూలుగా మనకిప్పుడు ఈ దంతవక్త్రుడు వీళ్ళున్నారే, శిశుపాలుడు, ఈ జన్మలు వాళ్లకు ఆ ద్వారపాలకులకు ఏ విధంగా వచ్చాయని అడిగాడన్నమాట ధర్మరాజు. అని నారదుండిట్లనియే, నారదుడి విధంగా అంటున్నాడు. ఒకనాడు బ్రహ్మమానస పుత్రులైన సనక సనందనాదులు దైవయోగంబున భువనత్రయంబునందును సంచరించుచు, ఈ సనకుడు సనందుడు వాళ్ళు బ్రహ్మమానస పుత్రులు అన్నమాట. వాళ్ళు దైవయోగమున ఈ భువనత్రయంబునందును సంచరించుచు మూడు లోకాలను తిరుగుతూ వస్తూ ఐదేరేళ్ల ప్రాయంపు బాలకుల భావంబున దిగంబరులై, అంటే వాళ్ళు సంచరిస్తూ ఉన్నారు. ఇక్కడికి వచ్చేటప్పటికి 5-6 సంవత్సరాల వయస్సు కలిగిన వాళ్ళుగా, అంటే విష్ణు మందిరానికి వచ్చేటప్పటికి దిగంబరులై వస్త్రాలు లేకుండా హరిమందిరంబునకు వచ్చి సొచ్చునడ. హరిమందిరానికి వైకుంఠానికి వచ్చి ఆ వైకుంఠంలో ప్రవేశించే సమయంలో మొగసాలనున్న పురుషులిరువురు వారలను చూచి, ఆ ద్వారపాలకులుగా ఉన్నటువంటి ఇద్దరు వాళ్ళని చూసి ఏమన్నారు? ఈ ఆ సనక సనందనాదులు విష్ణుప్రియునికి ప్రియమైన వాళ్ళు, ఎప్పుడు విష్ణు కథల్ని వినులుగా మరి విందుగా వినేటటువంటి వాళ్ళు కదా. ఏమాత్రం గర్వం కలిగినటువంటి వాళ్ళు అటువంటి చక్కని బాలకులను ద్వారపాలకులిద్దరూ చూచి గేలి చేసి లోపలకు రానికుండా అడ్డుపడ్డారన్నమాట. అది ఇక్కడ వారించిన తమకంపున ఈ విధంగా వాళ్ళు అడ్డగించగా వారించుక నిలువలేక వడి తిట్టిరి దౌవారికుల అసురయోని నవారితులై పుట్టుడనుచు. ఆ సనక సనందనాదులు మరి వాళ్ళని అడ్డగించారు కదా ఈ ద్వారపాలకులు, వాళ్ళు వెంటనే ఏమాత్రం ఆలస్యం చేయకుండా వడిదిట్టిని శపించారన్నమాట. తిట్టిరంటే ఇక్కడ శపించారు అని. దవ్వారికుల ఏమని శపించారు? ఆ ద్వారపాలకులను అసురయోని నవారితులై పుట్టుడనుచు, ఆ రాక్షసులుగా జన్మించండి అని శపించారన్నమాట అని ధర్మరాజుకు ఆయన నారద మహర్షి చెప్పాడు. మరియు నా పిన్న పెద్దలు వారలను చూచి, మరి ఆ బాలకులుగా ఉన్నటువంటి ఆ పెద్దలు వాళ్ళని చూసి, మీరలీయడ నుండి అర్హులు గారు, అంటే ఈ ద్వారపాలకులుగా మీరు ఉండడానికి అర్హులు కారు. నారాయణ చరణమూలంబు విడిచి రజస్తమోగులులైన రాక్షసయోనిం పుట్టుండని శపించిన.
ఈ నారాయణ అంటే వైకుంఠాన్ని వదిలిపెట్టి రజస్తమోగుణులైన రజోగుణము తమోగుణము కలిగినటువంటి రాక్షస యోని పుట్టుండని, రాక్షసుల వంశంలో పుట్టండి అని శపించారన్నమాట. వారు ఆ శాపవశంపున పదభ్రష్టులై అక్కడ ద్వారపాలకులుగా ఉన్నటువంటి వాళ్ళిద్దరూ ఆ సనక సనందుల యొక్క శాపం వల్ల పదభ్రష్టులై అంటే ఆ వైకుంఠాన్ని విడిచి కూలుచు అంటే దుఃఖముతో మొరలిడిన మల్ల వాళ్ళను అడిగారు, మొరపెట్టుకున్నారు. ఆ మహాత్ములు దయాళువులై క్రమరం కరుణించి, ఆ సనక సనందనాదులు ఇద్దరు కూడా ఏం చేసినారు? క్రమరం కరుణించి అన్నమాట. మళ్ళా తిరిగి కరుణ కలిగి మూడు జన్మములకు వైరంపున భగవత్ సన్నిధానంపు కలిగడునని నిర్దేశించి చనినా. మీరు మూడు జన్మలు ఎత్తారు, మూడు జన్మల్లో కూడా మీకు భగవత్ సాన్నిధ్యం కలుగుతుంది అని చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోతారన్నమాట. ఈ విధంబున శాపాహతులై హరిపార్శ్వచరులైన పురుషులిరువురు ఈ విధంగా ద్వారపాలకులైనటువంటి వాళ్ళు శాపానికి గురి అయి హిరణ్యకశిపు హిరణ్యాక్షులరు అన్న దితికి జన్మించిరి. మరి మొదటి జన్మలో ఏమిటంటే హిరణ్యకశిపుడు హిరణ్యాక్షుడుగా దితికి జన్మించారు. దాని తర్వాత అందు కనిష్ఠుండైన హిరణ్యాక్షుని హరివరాహ రూపంపున సంహరించే. చిన్నవాడైనటువంటి హిరణ్యాక్షుణ్ణి హరి శ్రీ మహావిష్ణువు వరాహ రూపములు అంటే మనం మామూలుగా మన పరిభాషలో చెప్పుకోవాలంటే పంది రూపములో మరి వచ్చి సంహరించాడు. అగ్రజుండైన హిరణ్యకశిపుడు నరసింహమూర్తి అని శ్రీహరి చేత విలసితుండయ్యే. పెద్దవాడున్నాడు కదా హిరణ్యకశిపుడు, అతడు నృసింహావతారాన్ని ఎత్తినటువంటి శ్రీ మహావిష్ణువు చేత సంహరింపబడ్డాడన్నమాట. అతని కొడుకు ప్రహ్లాదుండు తండ్రి చేత హింసితుండయ్యును. ఆ హిరణ్యకశిపుని కుమారుడు ప్రహ్లాదుడు ఉన్నాడు కదా, అతడు తండ్రి చేత హింసించబడినా కూడా నారాయణ పరాయణుండై నారాయణ అని భక్తితో కలిగిన వాడై శాశ్వతుండయ్యే అంటే పరమపదం పొందాడన్నమాట. ఈ విధంగా రెండవ భవంబున కైకసేను రాక్షసి రావణ కుంభకర్ణులై సంభవించిన మొదటి జన్మలో వాళ్ళు ఆ విధంగా హిరణ్యాక్షుడు హిరణ్యకశిపుడు. రెండవ జన్మలో ఏమిటి? రావణుడు కుంభకర్ణుడుగా కైకసికి జన్మించారు వాళ్ళు. విశ్వంభరుడు రఘుకులంబున రాఘవుండై అవతరించే. ఆ జన్మలో ఈ మహావిష్ణువు శ్రీరాముడుగా జన్మించాడు. వారిలో ఉదయించే వాళ్ళిద్దరిని చంపాడు. ఆ మహాత్ముని పరాక్రమంబులు మార్కండేయ ఋషి వలన ఎరింగెదవు. ఆ శ్రీరామచంద్రుని యొక్క పరాక్రమాలను నీవు మార్కండి మహర్షి వల్లను వింటావు అని నారద మహర్షి ధర్మరాజుకు చెప్పాడు. తృతీయ జన్మంబున మీ తల్లి చెల్లెలికి శిశుపాల దంతవక్త్రులను ఉద్భవించి, ఈ మూడో జన్మలో మీ తల్లి కుంతీదేవి ఉంది కదా, ఆమె యొక్క చెల్లెలు సాత్వతి అన్నమాట. ఆమెకు శిశుపాల దంతవక్త్రులుగా జన్మించారన్నమాట. వక్రత్వం పెటులేకపాయని మహావైరంబుతో నిత్యజాత క్రోధ స్మరణంబులన్ విదళితోద్వృత్తాప సంఘాతులై. అంటే ఏమాత్రం ధ్యాస లేకుండా, విష్ణు ధ్యాస లేదు, మహావైరం అన్నమాట. వాళ్ళ గతంలో కలిగినటువంటి ఆ జాత కోపాలని అన్నింటినీ కూడా వాటి వలన ఎదురుగా ఉన్నటువంటి స్వామిని నిందిస్తూ విదళితోద్వృత్తాప సంఘాతులై కనపడిన వాడినల్లా కూడా చంపాలనే కోరికతో చక్రశ్చిన్న శిరస్కులై ఆ చక్రానికి తన తలలను పోగొట్టుకొని ముని శాపవశావధి ప్రాప్తులై, అంటే సనక సనందన ఆదుల మునుల యొక్క పూర్తి అయి చక్రింజంజరి వారు పార్శ్వచరులై సారూప్య భావంబురన్, వాళ్ళు ఆ విష్ణు సాన్నిధ్యం చెందారన్నమాట. ఇది ఈ విధంగా మనకు ధర్మరాజుకు ఆ నారద మహర్షి చెప్పాడు. తరువాత తరువాత ఓరి ఓం.